ఏడి మీ ఆయన ఏడి? రమ్మని ఇట్లా రమ్మంతా. Thank you. Thank you నాన్న, thank you. తప్పు పెట్టి thank you. ఎప్పుడైతే విపి సింగ్ గారు మండల్ కమిషన్ నివేదిక అమలులో భాగంగా ఓబీసీలకు రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పని మరి చట్టాన్ని రూపొందించే విధంగా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టబోతే వ్యతిరేకించి జనతాదళకు మద్దతు ఉపసంహరించు వ్యతిరేకించి జనతాదళకు మద్దతు ఉపసంహరించుకొని విపి సింగ్ ప్రభుత్వాన్ని పడగొట్టిందని చెప్పి కేవలం ఒకే ఒక అంశం అని చెప్పంటున్నా. సమాజంలో ఉన్నటువంటి ఒక బలహీన వర్గాలు మన దగ్గర ఎట్లయితే బీసీ అంటామో జాతీయ స్థాయిలో ఓబీసీ అంటాం, రెండింటి వ్యత్యాసం లేదు. మనం బీసీ అంటాం, అక్కడ ఓబీసీ అంటాం. ఓబీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పని ఎప్పుడైతే జనతాదళ్ వీపీ సింగ్ ప్రయత్నం చేసిందో ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి ఈ రిజర్వేషన్ ప్రక్రియను అమలు కాకుండా చూసింది భారతీయ జనతా పార్టీ. తదుపరి కాలంలో న్యాయ పోరాటాలు అన్ని అధిగమించి పంతొమ్మిది వందల తొంభై మూడు అని చెప్పి అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తిరిగి ఏ మండల్ కమిషన్ నివేదిక విపి సింగ్ గారు అమలు చేయని తలపెట్టినటువంటి ఒక O B C reservation nineteen ninety three Congress party అమలు తెచ్చిందని చెప్పండి. ఇలా మొత్తం దేశంలో O B C reservation nineteen ninety three Congress party ఏదైతే అమలు చేయడానికి చట్టం రూపొందించిందో అప్పటికెళ్ళి మాత్రం అమలు వస్తుంది తల్లి అని చెప్పండి. అంతకుముందు దీన్ని అమలు చేయాలని తలపెడితే దీన్ని వ్యతిరేకించి ప్రభుత్వాన్ని పడగొట్టింది, జనతాదళ ప్రభుత్వం పడగొట్టింది భారతీయ జనతా పార్టీ.
నైన్టీన్ నైన్టీ త్రీలో కూడా కేవలం ఉద్యోగాలకు మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది. తదుపరి కాలంలో బలహీన వర్గాలకు ఓబీసీలకు ఏదైతుందో విద్యలో కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయాలని చెప్పిన భావంతో రెండు వేల ఎనిమిదిలో అయ్యిన టెల్లింగ్ రెండు వేల ఎనిమిదిలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా నైన్టీన్ నైన్టీ త్రీలో కేవలం ఉద్యోగాలకే పరిమితమైనటువంటి రిజర్వేషన్ సౌకర్యం విద్యలో కూడా మన ఓబీసీలకు రిజర్వేషన్ సౌకర్యాన్ని అమలు తెచ్చినటువంటి ఒక ఘనత కాంగ్రెస్ పార్టీ చెప్పక తప్పదని చెప్పండి. ఇవాళ ఏదైతే ఇంత చర్చ జరుగుతుంది, ఇంత చర్చ జరుగుతుందని చెప్పంటున్నాను. ఏ విధంగా బలహీన వర్గాలకు అండగా నిలబడి రిజర్వేషన్స్ అమలు చేయి తలపెడుతుందో దాన్ని నిర్వీర్యం చేసి అవసరం వస్తే రాజ్యాంగాన్ని మార్చి ఇవాళ ఏదైతుందో కుట్ర కొనసాగుతుంది, దయచేసి గమనించాలని చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది కేవలం ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు, ముస్లింలలో కూడా కేవలం సామాజిక వెనుకబడతానికి గురైన వారికే కల్పించిండ్రు. మతానికి సంబంధం లేకుండా, ఏ విధంగా హిందూ సమాజానికి మతానికి సంబంధం లేకుండా కేవలం సామాజిక వెనుకబడతానని పరిగణలోకి తీసుకుని మాత్రమే ఇలా కొన్ని కులాలను గుర్తించారు. అదే హిందువులలో ఉన్నట్టు ఉన్నత వర్గాలు ఉన్నారు, వారికి అవకాశం లేకుండా కేవలం వెనుకబడ్డ వర్గాలు, సామాజిక వెనుకబడతలకు గురవుతున్న వారికి మాత్రమే ఈ అవకాశం కల్పించని చెప్పండి. కేవలం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఇంత గొప్ప ప్రధానమంత్రిగా భావిస్తున్నారు కదా, ఆయన చేసింది ఏంటి? ఎరికేనా? కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ సౌకర్యం అమలు తెచ్చింది ఎస్సీ ఎస్టీ బీసీ బలహీన వర్గాల. ఈయన పది శాతం రిజర్వేషన్ అమలు తెచ్చిండు. ఎవరు తెచ్చిండు? Economical weaker section, economical weaker section, సమాజంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలు. కాంగ్రెస్ పార్టీ అమలుకు తెచ్చిన రిజర్వేషన్ సౌకర్యం ఎవరైతే పొందలేకపోతున్నారో, కాంగ్రెస్ పార్టీ అమలుకు తెచ్చిన రిజర్వేషన్ సౌకర్యాలు ఎవరైతే పొందలేకపోతున్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం తెచ్చింది. కాంగ్రెస్ పార్టీ అమలు తెచ్చింది ఎవరు తెచ్చిండ్రో? సమాజంలోని నిరుపేద వర్గాలు, సామాజిక వెనుకబడతానికి గురవుతున్న ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు, బ్యాక్వర్డ్ క్లాసెస్. ఈయన తెచ్చింది ఎవరికి? కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించిందో వాళ్ళని మినహాయించి వాళ్ళని మినహాయించి ఇవాళ మోడీ గారు అమలు చేసి తలపెట్టిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఎస్సీలకు స్థానం లేదు, ఎస్టీలకు స్థానం లేదు, బలహీన వర్గాలకు స్థానం లేదు. ఈడబ్ల్యూఎస్లో ఎవరికి అవకాశం ఉంది? కేవలం హిందూ సమాజంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలు, పెట్టుబడిదారి వర్గాలు, వాళ్ళు ఎవరైనా కానీ చెప్పండి.
మా ముస్లిం సమాజాన్ని ఏదైతుందో బూచిగా చూపెట్టి ఇలా హిందువులలో ఏదైతుందో ఒక విధమైనటువంటి మత విద్వేషాన్ని ఎత్తుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు వాస్తవం చెప్తున్నా నేను, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో ముస్లింలను కూడా అవకాశం కల్పిస్తున్నది ఇదే మోడీ ప్రభుత్వం చెప్పండి. ఇది మీకు ఎవరికి మీ మీ ఆలోచన తట్టిందో తట్టలో తెలియజెప్పంటూ నేను. ఇదే మోడీ ప్రభుత్వం ఇవాళ ఏమంటుంది, కాంగ్రెస్ పార్టీ ముస్లింలను అండగా చూపెట్టాలని పొందడానికి ఏదైతుందో వాళ్ళకి రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ముస్లిం సమాజాన్ని కల్పించే రిజర్వేషన్ మతపరంగా కాదు, వాళ్ళలో ఉండే సామాజిక వెనుకబడతనాన్ని పరిగణనకు తీసుకొని మాత్రమే కొన్ని వర్గాలు కల్పిస్తుంది. ముస్లింలలో ఉండేటువంటి షేక్, ఖాన్, పఠాన్, మొఘల్ ఇట్లాంటి ఉన్నత వర్గాలకు ఏదైతే ఉందో వాళ్ళకి అవకాశం లేదు. ఇదే మోడీ గారు ఏం చేస్తుంది, వాళ్ళ సమాజంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలు వాళ్ళు ఏ వర్గమని కానీ నేను చెప్పంటున్నా, వాళ్ళు హిందువులే కానీ ముస్లింలే కానీ ఎవరన్నా కానీ, ఇందులో ప్రధాన లబ్ధిదారులు ఎవరు కాబోతుండ్రో హిందూ సమాజంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాలు, ముస్లిం సమాజం అని చెప్పండి. ముస్లిం సమాజం అని చెప్పండి. ఇవాళ నువ్వు మనకు మనని మనం రెచ్చగొడుతుండ్రు, కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తుంది, ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తుంది అని చెప్పని. మరి మోడీ గారు ఏది ఇస్తుందో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ప్రధాన వాటాదారు ఎవరు అని అంటే ముస్లిం సమాజం అని ఇవాళ చెప్పండి. నాకు ఆ విశ్వాసం ఉందని చెప్పంటున్నాను. సరే, నా అదృష్టం ఎన్నికలు గెలవడం ఓడడం అనేది నా అదృష్టం ఎట్టుంటే అది వేరు విషయం. అది వాళ్ళు ఏదైతుందో నేను JAGTIAL ఈ ప్రాంతాన్ని, ఈ నియోజకవర్గం కొడుట్లే కానీ ఇది కానీ ఈ ప్రాంతాన్ని నమ్ముకొని వల్ల నేను ప్రజాసేవలు కొనసాగుతానని చెప్పండి. నేను జీవితంలో ఒక విధంగా ఏదైతుందో ఆపదలున్నా కోసకొచ్చింది, ఆపదలున్నా కోసకొచ్చింది. ఎవరే కానీ ఆపదలు ఉన్నప్పుడు ఆదుకోవటం ఏదైతుందో సమాజం ఒక దయగుణం అని చెప్పి అంటున్నాను. నేను నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఏ విధమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నానో ఇవాళ అటే పరిస్థితిని ఎదుర్కొంటున్నాను చెప్పాను. నైన్టీన్ నైన్టీ సిక్స్ ఉదాహరిస్తానని చెప్పండి. నేను తొంభై నాలుగు ఎన్నికల్లో ఏదైతుందో ఆశించిన పెద్ద పొందలేకపోయినా, మిత్రులు రమణ గారు ఏదైతుందో అప్పుడు MLA గెలిచిండ్రు, తర్వాత వారు పార్లమెంట్ సభ్యుడిగా గెలవడంతో ఏదైతుందో JAGTIAL ఉప ఎన్నిక వచ్చింది. ఆనాడు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి అంటున్నా. వాళ్ళు ఎంత ప్రభుత్వం అధికారం ఉన్నా కానీ ఏదైతుందో నాపై ఎంత ఒత్తిడి పెట్టా కానీ రాజకీయాలకు అతీతంగా ఇదే JAGTIAL గడ్డ నాకు అండగా నిలబడి నా రాజకీయ భవిష్యత్తును నిర్మాణం చేసింది JAGTIAL నియోజకవర్గ ప్రజానికం అని చెప్పండి. నేను ఇవాళ కూడా చెప్తున్నాను, నిన్నటి ఎన్నిక నేను ఆశ్చర్యపోతే పొందలేదు. కారణాలు ఏవైనప్పటికీ కారణాలు ఏవైనప్పటికీ నా భవిష్యత్తు ఇవాళ ఈ పార్లమెంట్ ఎన్నికలతో ముడిపడి ఉందని చెప్పి అంటున్నా. నేను అన్ని చూసా, శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా, మంత్రిగా అన్ని చూసా. ఇలా చట్ ప్రజాస్వామ్యంలో అన్ అన్నిటికీ పెద్ద హోదా పార్లమెంట్. గతంలో రెండు పర్యాలు పోటీ చేసే కేసీఆర్ గారి పైన ఆనాడు నాకు ఆశించిన ఫలితం పొందలేకపోయినా మళ్ళీ మరొకసారి నా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాను, మరొకసారి నా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాను. దయచేసి రాజకీయాలకు అతీతంగా నాకు అండగా నిలబండి, రాజకీయాలకు అతీతంగా అండగా నిలబండి. JAGTIAL ఇవాళ మొత్తం telangana రాష్ట్రమే కాదు యావత్ దేశంలో JAGTIAL గుర్తింపు తీసుకొస్తా అని చెప్పని మనం చేస్తామని చెప్పాను. దయచేసి ఏదైతే ఉందో నేను నాకు రాజకీయ జన్మనిచ్చింది JAGTIAL నియోజకవర్గం. నా జీవితం చివరి అంకం వరకు అని చెప్పి అంటున్నా, నా తుది శ్వాస వరకు నాకు అదృష్టం కలిసి వచ్చి పార్లమెంట్ మెంబర్ గెలిస్తే అదృష్టం, పార్లమెంట్లో నా వాణి వినిపిస్తా. ఏ విధంగా శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా నా వాణి వినిపించి సమస్యలన్నింటి పరిష్కారం చూపెట్టే విధంగా ప్రభుత్వం ఒత్తిడి తెచ్చారు. రేపు భవిష్యత్తులో కూడా పార్లమెంటరీ డెమోక్రసీలో ఏదైతుందో ఇదో JAGTIAL ప్రాతినిధ్యం వహిస్తుంది జీవన్ రెడ్డి. JAGTIAL గౌరవం నిలబెట్టే విధంగా ఏదైతుందో నా పరితనం, నా యొక్క బాధ్యత వర్తిస్తా అని చెప్పాను. దయచేసి నాకు సహకరించండి, దయచేసి నాకు సహకరించండి. ఇలా మనిషి ఏదైతుందో ఆపదలు ఉన్నప్పుడు ఎవరైనా కానీ దయగుణమే. నా నా దృష్టి లోపల ఓటర్ అంతా దయగుణం ఇవ్వద్దు లేదా, ఓటర్ అంతా దయగుణం ఇవ్వద్దు లేదు. Always vote will go by sympathy. అయ్యో పాపం ఇవాళ నేను కష్టాల్లో ఉన్నాను, ఆపదలు ఉన్నాను, దయచేసి నాకు అండగా నిలబడని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. ముఖ్యంగా మా కౌన్సిలర్ సోదరులందరూ కూడా ఇలా రాజకీయాలకు అతీతంగా మరి నాకు అండగా నిలవడానికి ముందుకు వచ్చినందుకు మీరు మీ సహచరులకు అందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జీవన్ రెడ్డి నాయకత్వం.